చిత్తూరు జిల్లా పెద్దబంగారు నత్తం గ్రామంలో తమ ఇంటి స్థలాన్ని టీడీపీ నాయకులు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారని ఓ దళిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది. గ్రామానికి చెందిన అమావాస్య, మునిరాజు అను సోదరులకు ఇల్లు లేని కారణంగా ప్రభుత్వం ఇంటి స్థలాన్ని కేటాయించింది. అయితే వారు జీవనోపాధి కోసం బెంగళూరుకు వెళ్లి కొంతకాలంగా తిరిగి రాలేదు. ఇదే అదునుగా భావించిన నాయకులు తమ స్థలాన్ని కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు. అధికారులు, నాయకులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఉన్నాము. అప్పుడు మాకు ప్రభుత్వం ఇచ్చిన జాగాని గురించి మమ్మల్ని మోసం చేసి అప్పగిస్తున్నారు. విఆర్ఓకు ఎంఆర్ఓకు కంప్లైంట్ చేస్తే వాళ్ళు మాకు న్యాయం చేపించలేదు. దాని గురించి మీరు ఒకటి స్టెప్ తీసుకొని గవర్నమెంట్ మూలకంగా, మా తెలుగుదేశం మూలకంగా మాకు న్యాయం చేపాలనేసి మిమ్మల్ని వేడుకొని చేయెత్తి దండం పెట్టి మా గ్రామస్తులకు ఎస్సీల గురించి నిండా దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళ గురించి మాకు ఏమీ అందుబాటు లేదు. మీరంతా కలిసి మాకు ఒక తీర్మానం చేసి ఇవ్వాలని కోరుతున్నాం స్వామి.
తొంభై ఏడులో స్వామి.
తొంభై ఏడులో ఇచ్చింది స్వామి, ఇంటి పట్టా ఇచ్చి తొంభై ఏడులో స్వామి.
అది ఏదో
ఇప్పుడు ప్రెసిడెంట్, మా ఊరు ప్రెసిడెంట్ను గ్రామ ఇది సచివాలయంలో బూత్ కన్వెన్షన్ మెంబర్స్ను వాళ్ళు చేరుకొని మమ్మల్ని మోసం చేసి పార్టీ తరపునగా వాళ్ళకి అప్పగిస్తున్నారు. వాళ్ళకి కావాల్సినంత జాగా ఉండదు, దాన్ని వదిలేసి మా జాగానే స్వీకరిస్తూ ఉండారు స్వామి. దాన్ని ప్రయత్నం చేసి మాకు ఇప్పియాలని కోరుతున్నాం స్వామి. అదే మేము కడుపాత్రానికి బెంగళూరు పడిచున్నాము. బెంగళూరు పడిచి వస్తా పోతా ఉంటే మా పొలంలో మేము పూరీలు కట్టుకొని మేము కాపురం చేస్తూ ఉంటే కడుపాత్రానికి పోతుంది. పోడిచి వస్తూ ఉంటే మా గ్రామస్తులంతా చేరుకొని మా సర్పంచి మా పెద్దోళ్ళంతా చేరుకొని మమ్మల్ని మరి చేసి ఆయమ్మకు ఆ జాగాన ఇప్పించి ఇచ్చినారు. విఆర్ఓ ఎంఆర్ఓ అంతా సరే మీకు ఆల్రెడీగా మీకు ఇల్లు ఉంది, మీకు ఇచ్చేది పో అని చెప్పినారు స్వామి. దాని గురించి మీరు స్వీకరించి మాకు ఆ జాగాను మాకు ఇప్పించాలా కోరుతున్నాం. ఊరి గుడిసెలోనే ఉన్నాం, ఊరి గుడిసెలు అనేదే ఉండింది, కాపురం ఉండింది. ఆ గుడిసె అంతా కొంచెం పాడైంది. పాడైన తర్వాత గోడలంతా ఉండింది, అదంతా సదరం చేసేసి అది కడగలు వేసుకునింది ఆయమ్మ. మేమే పెద్ద బంగాళనాథ గ్రామంలో వాస్తవం నుండి పూరి గుడిసెలు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం అది తొంభై ఏడులో తొంభై ఏడు కదా స్వామి, దాంట్లో పూరి గుడిసె కట్టుకొని ఉన్నాము. మేము ఎస్సీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళ కులంలో ఉండి మమ్మల్ని దౌర్జన్యంగా చేసి మా గుడిసెనే పూరీలనే ఇది అయ్యి దాన్ని సదరం చేసి ఇల్లు కట్టుకున్నారు, కడగలు వేసుకున్నారు. దాన్ని తడిచకపోతే మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టి నాశనం చేసి వాళ్ళు ప్రెసిడెంట్ను వాళ్ళు ఊరు గ్రామ వాలంటీర్ను వాళ్ళు ఇది మారి చేసినారు. సరిపోయింది. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తరఫునగా, తెలుగుదేశం తరఫునగా మాకు న్యాయం చేర్పాలని మేము కోరుకొని మిమ్మల్ని చేయించమని మాకు అప్పగించాలని కోరుతున్నాం.